ఏమో చూస్తే కదా ముందు ముందు ఎట్లా ఉండేది అనేది. ఇప్పుడు మాకు ఎవరు వచ్చినా ఒకటేనండి, అదే మన రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి, ఫ్యాక్టరీలు ప్రాజెక్టులు ఇలాంటివన్నీ రావాలి మనకి. కంపెనీలు ముందు అర్జెంటుగా వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుపడుద్ది, యువత యువతంతా ఉపాధి పొందుతా మనం వేరే రాష్ట్రాలకు వెళ్ళకుండా ఇక్కడే బతుకుతారు.
యువతకి ఉపాధి.
అది మెయిన్ కావాల్సింది ఎవరు వచ్చినా.
చంద్రబాబు నాయుడు అటువంటి పరిస్థితి
మరి ఆయన చేస్తానని అన్నాడు కాబట్టి మరి రాజధాని ఇక్కడ డెవలప్మెంట్ చేస్తే కొంతవరకు వచ్చే జనం అంతా కూడా వస్తుంటారు. దాని మూలాన మరి మంచిదే జరగవచ్చు అనుకుంటున్నాం.
ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు Pawan Kalyan కూడా ఆయన అంత కలిశాడు, ఎట్లా ఉండబోతున్నారు?
ఏమో మరి ఆయనంతవరకు మనకి ఎవరు చూడలేదు, ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి ఆయనది.
ఆయన ఒకటే మాట అన్న, ప్రజలకి మంచి చేయాలని ఉద్దేశం చెప్పు చెప్తాను.
మంచిదే, మంచిది మంచిదే కదా, మంచి మంచి జరిగితే మంచిదే అందరికీ. అది
చంద్రబాబు గారి పరిపాలన గతంలో మీరు చూసున్నారు, ఎందుకంటే
ఆయన కూడా గతంలో పై పైన చేశాడు, పూర్తిగా చేయలేదు. అందుకు కాబట్టి ఇతను మూడు ముక్కలు ఆట ఆడాడు, అందుకు కాబట్టి ఇతన్ని బయటికి వెళ్ళగొట్టేశారు. ఇప్పుడు కంటిన్యూ చేశాడు అనుకోండి ఇతనన్నా మళ్ళీ రాజధాని డెవలప్మెంట్ చేయటము, ప్రాజెక్టులు అన్నీ తెచ్చుకోవటము, పెద్ద పెద్ద కంపెనీలు కట్టడము, మన మన రాష్ట్రం డెవలప్మెంట్ చేయటం మెయిన్ కావాలి మనకి.
అవును,
జనాలకి అవి ఉపాధి పథకాలు అవి ఇచ్చి ఇది కాదు కావాల్సింది, ముందు రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి. రాష్ట్రం డెవలప్మెంట్ అయితే జనాలు బతికేస్తారు ఇక్కడే, బయటికి వెళ్ళకుండా.
చేస్తారు. అయితే డెవలప్ కోసం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
డెవలప్మెంట్ కోసం చంద్రబాబు నాయుడు వేశారు.
వేశారు, చేస్తారని మీరు నమ్ముతున్నారు మీరు?
అది ఇది ఫిఫ్టీ పర్సెంట్ నమ్ముతున్నాం, ఎందుకంటే ఇంతకుముందు ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు అతను కూడా, మొన్న వచ్చినప్పుడు చేయలేదు కాబట్టి ఈసారి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ నమ్ముతున్నారు జనం.
అంటే మొన్న వచ్చినప్పుడు
అయినా చూద్దామని చెప్పేసి మూడు ముక్కలు ఆట ఆడకూడదని చెప్పేసి ఈయనకేశారు.
ఇది చేశారు.
అది
ఇప్పుడు అమరావతి కడతాను, మీరు రోజు శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు, కడతామని చెప్పేసి అంటున్నారు, డెవలప్ అవుతుందంటారా ఖచ్చితంగా?
మరి ఇంతకుముందు ప్లాన్లు ఉన్నాయి, మరి ఈయనకి మరి సెంట్రల్లో కూడా పలుకుబడి ఫుల్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా చెయ్యాలి. ఇప్పుడు ఇప్పుడు చేయకపోతే లైఫ్లో మన స్టేట్ బాగుపడదు, ఎందుకంటే ఇంక మళ్ళీ ఈయన కూడా నమ్మరు ఈసారి ఇక. అందుకు కొంతవరకు చేస్తారని అనుకుంటున్నాం.